ఇక నెల్లూరు జిల్లాలో రేషన్ బియ్యం మాఫియా రెచ్చిపోతుంది. వివిధ ప్రాంతాలకు యథేచ్ఛగా రేషన్ బియ్యాన్ని తరలిస్తున్నారు. కావలి నుంచి రేషన్ బియ్యం తరలిస్తున్న లారీని కోవూరు జాతీయ రహదారిపై అధికారులు పట్టుకుని పోలీస్ స్టేషన్కు తరలించారు. లారీలో ఆరు వందల నలభై బస్తాల రేషన్ బియ్యం ఉన్నట్లు సమాచారం. లారీని విడిపించేందుకు రేషన్ మాఫియా విశ్వ ప్రయత్నాలు చేస్తోంది. రేషన్ బియ్యాన్ని డీఎం కార్యాలయానికి పంపిస్తామని అధికారులు తెలిపారు. అక్రమ రేషన్ బియ్యం అని నిర్ధారణ అయితే కేసులు పెడతామని ప్రకటించారు. రేషన్ తరలిపోతుంటే పౌర సరఫరాల శాఖ అధికారులు నామమాత్రంగా తనిఖీలు చేస్తున్నారని ఆరోపణలు వినిపిస్తున్నాయి.
మా పై అధికారి అయినటువంటి డిస్ట్రిక్ట్ సప్లై ఆఫీసర్ డిఎస్ఓ గారు రాత్రి పది గంటల సమయంలో కావలి వైపు నుంచి lorry lorry number A P two six T E double four double four లారీలో బియ్యం అక్రమంగా రవాణా అవుతుందని చెప్పి సమాచారం వచ్చిందని మా డీటెయిల్కి సమాచారం ఇవ్వడం జరిగింది. ఆ సమాచారం మేరకు డీటీలు ఆ లారీని తీసుకొచ్చి కోవూరు పోలీస్ స్టేషన్లో అప్పగించడం జరిగింది. ఆ లారీ అప్పగించి ఉన్నారు కోవూరు స్టేషన్లో. ఇప్పుడు ఆ లారీకి సంబంధించిన ఆ లారీలో నాలుగు వందల అరవై యాభై కిలోల బస్తాల బియ్యం ఉంది. అది రేషన్ బియ్యమా కాదా అనేది డిఎం ఆఫీస్కి ఈ రైస్ని అనాలిసిస్కి పంపిస్తున్నాము. పంపించి వచ్చాక ఏ రైస్ అనేది తెలుస్తుంది. దీన్ని దీన్ని బట్టి సిక్స్ ఏ కేసు బుక్ చేసి చర్యలు తీసుకోవడం జరుగుతుంది.